ఇప్పుడు చెప్పబోయే స్టోరీ, శత్రువులు ఎక్కడో ఉండరండి. మనమే మన ఇంట్లో అమ్మ రూపంలోనో, కూడా పుట్టిన సిస్టర్స్ బ్రదర్స్ రూపంలోనో, ఫ్రెండ్స్ రూపంలోనో మనమే తెచ్చి మనతో పాటే పెరుగుతూ ఉంటారు. మనతో మనమే వాళ్ళని మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళతో మనము, మనం వాళ్ళతో. శత్రువులు మనతో జాగ్రత్తగా మన పక్కనే పెట్టుకుని తిరుగుతూ ఉంటాం. ఇది మెయిన్. నేను ఈ మధ్య ఒక పంచాయతీలో పోయి వేలు పెట్టడం వల్ల వేలు డ్యామేజ్ అయింది. అది కాస్త ఇంట్లో వాళ్ళకి తెలిసి అమ్మా నాన్నకి నన్ను తీసుకొని పోయి మా ఫ్రెండ్స్కి పోయి అప్పచెప్తున్నారు. వీళ్ళు చెప్పాగా యాడో ఉండరు శత్రువులు, మనతోనే ఉంటారు. అది తప్పదు. మనకి మనకున్న క్వాలిటీస్లో ఇలాంటి వాళ్ళ విచిత్ర వాళ్ళతోనే మనం చేస్తాం, తప్పదు. విధిరాత ఎవరు మార్చలేము కానివ్వండి. సరే, ఇక్కడ ఈ పంచాయతీలో ఈ అక్క, ఈ అన్న, ఈ చెల్లి, అక్క, తమ్ముడు, అక్క, అక్క, అన్న ఈ స్టోరీలో పడి మర్చిపోయినా. వీళ్ళ స్టోరీ ఏమైంది, ఎందుకు, ఏమిటి అని మన సబ్స్క్రైబ్ కూడా నాకు తగినట్టుగానే అర్జెంట్ అర్జెంటుగా నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు పెట్టు, నువ్వు పెట్టు, వీడియో పెట్టని కూర్చుంటున్నాడు. సబ్స్క్రైబర్స్ ఏమైనా నాకు దొరికిన సబ్స్క్రైబ్ ఒక కోరిక తీర్చడానికి రెండు ముక్కల్లో దీన్ని ఫినిష్ చేస్తాను. ఇలా నాకు తగిన సబ్స్క్రైబర్స్ చాలా thanks అండి. నాతో పాటు మీకు కూడా ఇంత ఇంట్రెస్ట్ ఉందండి అని నాకు తెలియలేదు. సో సబ్స్క్రైబర్స్ చెప్పిన మాట మనం వినాలి. అందువల్ల మనం కూడా అర్జెంటుకి పరిగెత్తాం. అర్జెంటుకు పరిగెత్తడం వల్ల ఏమైంది, ఏ ఒక ఏళ్ళైతే ఇరిగిపోయింది. బాగుందిలేండి ప్రస్తుతానికైతే. అలా పరిగెత్తిన దానికి రెండు మాటల్లో వీళ్ళు ఏమైంది చెప్పు అనే సబ్స్క్రైబర్స్ ముందు నుంచి వాళ్ళ స్టోరీ నచ్చిన వాళ్ళ ఫేవరెట్ పెళ్లైన ఆంటీని పట్టు తాళి కట్టు అనే హెడ్లైన్ పెట్టి మనం ఒక విచిత్రమైన డైలీ సీరియల్ లాగా ఎపిసోడ్ మీద ఎపిసోడ్లు వదిలినాం. వాళ్ళకి నేను రెండు లైన్లో ఏమైందో శుభం కట్టేస్తాను, మీరు వినేసేయండి. ఫస్ట్ చెప్పాను కదా, అన్నని తీసుకొని పోయి తమ్ముడు తన భార్యకు అప్పచెప్పి, మా అన్న ఈ రోజు నుంచి మా అన్నే మనకి కులదైవం, మా అన్నని జాగ్రత్తగా చూసుకో, మా అన్న ఏం అడిగినా ఇచ్చేమే అనేసి అన్నని తీసుకొని వచ్చి, అన్న ఇంకా మీటని ఇది నీ ఇల్లు అనుకో, నీకేం కావాలో మొహమాటం పడకుండా అన్నీ తీసుకో, నన్ను అడగాలి పనే లేదు, అన్నకి మర్యాద ఎటువంటి లోటు రాకుండా నువ్వు చూసుకోన్నాడు. ఏమైనా భర్త మాట ఆ భార్య వినడం వల్ల చాలా భలే ఉన్నింది, చెప్పిందే చేసింది అని చెప్పింది. పాపం ఏమైందో ఏమో, నేను 2 లైన్లు మీకు ఇచ్చేస్తాను. అతను అక్క ఉన్నట్టుండి ఒకరోజు పరిగెత్తొచ్చి, అక్క నాకు అన్యాయం జరిగింది, నువ్వు న్యాయం చేయాలన్నాడు. ఏ నీకు న్యాయం చేసే బాధ్యత నాది. ఏమైంది? నా భార్య అన్నాడు. నీ భార్య అన్నం చేయలేదా, పులుసు చేయలేదంటే అన్నీ చేసింది అక్క. మళ్ళీ ఏంటి? మా అన్నని ఎత్తుకొని పోయి పరిచయం చేశాను అక్క అని. మీ అన్నని ఎత్తుకొని పోయి పరిచయం చేస్తే నేను ఎలా న్యాయం చేయాలి అనేసాను. మా అన్న బిడ్డను అడిగాడంట అక్క. ఎవరు నీ బిడ్డనే అంటే, కాదంట, అర్జెంటుగా ఒక బిడ్డను కానీ అనేసి అన్నాడంట. అర్జెంటుగా బిడ్డను కానీ అంటే పోయి కనుక్కోమని చెప్పు అనేసి అన్నా. లేదక్క మా భార్యతో మాట తీసుకున్నాడంట అనేసి అన్నా. మాట తీసుకుంటే మీ భార్య ఇస్తే నువ్వేం చేస్తున్నావురా అంటే, అది ఈ మధ్య ఫోన్ చేసి, దో మీ అన్న లోటు లేకుండా చూసుకోమన్నావు, నేను అలాగే చూసుకున్నా, మీ అన్న అర్జెంటుగా ఒక బిడ్డని నాకు, నా బిడ్డని నాకు గనిచ్చాయి, ఇది ఒక కోరిక కోరినాడు, నేను భర్త మాటే దైవంగా భావించి మీ అన్న మాటకి కట్టుబట్టి ఉన్నాను అంటే, హే నేను లోటు లేకుండా చూసుకోమనింది, ఏమేమన్నా తినాలంటే మొహమాటం పడతాడేమో అని అని అంటే, అదంతా నాకు తెలియదు, అదంతా నువ్వు ఫస్ట్లోనే చెప్పు ఉండాలి ఇంటికి తీసుకొని వచ్చేటప్పుడు. ఇప్పుడు ఈ కోరిక విన్నాడు, మీ మాట వినడం భారీగా నా బాధ్యత అని ఆమె తీసుకుంది. మే నీ ఆధిపత్యం తగలయ్యా అనేసి, వా దో మీ అన్న ఇప్పుడే చెప్పాడు, నువ్వు కానీ బిడ్డ పుట్టేంత వరకు ఇంటికి వచ్చినావో నీ కాళ్ళు చేతులు ఇంచేస్తాడంట అనేసి అన్నా. నన్నెందుకు మే ఇంచుతాడు, ఎందుకు మే అంటే, ఇంకా అక్క మనం స్టిల్ అలా నిలబడిపోయింది భర్త మాట కోసం. సరే ఎలాగో బాధ వీడిది, వీడిని తీసుకొని నేను ఓదార్పు న్యాయం చేయడానికి నేను పోతే, ఆడికి పోతే ఆ పిల్ల చూడగానే ఆ పిల్లని చూసి అది కాదమ్మా, నీకేం అర్థమైందంటే, మా బావ మా ఆయన చెప్పిన మాటకి నేను కట్టుబడి ఉంటే మీరు వచ్చి మాట్లాడేదానికి మా ఆయన్నే నేను మాట్లాడొద్దన్నాను, మా ఆయన మాటే నేను జవదాట్లేదు, మీరు వస్తే నేనెట్లా చెప్తాను సమాధానం అంటే, అంతే మనం ఉన్న దూలకి ఒక రెండు పెరికాం, రెండు పెరికే గుందుకి వీడు వచ్చి అక్కా నా భార్యను కొట్టద్దని పట్టుకున్నాడు. ఒరేయ్ నేను వచ్చింది నీకోసమే కదరా, అదేంద్రా నన్ను తగులుకునింది ఇట్లా అంటే, అది తగులుకుని దానికి భర్త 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 అంటుంది, ఈ ఏడదరా నీకు దొరికిందంటే మా ఊర్లో అక్క అన్నాడు. ఎప్పుడు పెళ్లి చేసుకునేవారంటే, లేదక్క ఆల్రెడీ పాపకి పెళ్ళి అయిపోయింది, ఒక బిడ్డ, భర్త చనిపోయాడు అనేసి. ఆల్రెడీ పెళ్ళి అయిందా, భర్త చనిపోయాడా, ఒక బిడ్డ కూడా అక్క, పాపక్క బిడ్డ కూడా పుట్టాడా, రే నువ్వు ఆదర్శమూర్తివిరా, ఒక మంచి అమ్మాయికి లైఫ్ ఇచ్చావు, పాప మా అమ్మాయి చిన్న వయసులోనే మొగుడు భర్తను పోగొట్టుకొని ఒక బిడ్డని కని ఆడపిల్లను కనింది, అలాంటి పిల్లకి నువ్వు తాళి కట్టి ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నువ్వు ఒక మగబిడ్డను కని మీ ఇంటికి మీ అన్నం తీసుకొని వచ్చి ఏ లోటు లేకుండా చూసుకోమంటే ఇట్లా చెప్పిందంటారా అంటే, అదే అక్క చెప్పాను, దానికి అర్థం అవ్వలేదక్క, నా మాట కూడా వినడం లేదక్క, నేను కనీవాల్సిందే అంటుంది, నన్ను ఇంటికి రానిలేదక్క. ఒసేయ్ మా ఇంట్లో వాళ్ళకి తెలిసిందండి నన్ను చంపేస్తారే ఊరు మొత్తం అంటే, అదంతా నాకు తెలుసు, నేను కమిట్ అయిపోయాను. మా బావ చూస్తే ఇంకా నేను కొట్టాల్సి వస్తుందంటే యాక్సిస్గా హీరో మా నాన్న, ఈ ప్రేక్షకులకు తెలుసు అనమాట. మా నాన్న ఎంట్రీ ఇచ్చి అన్నను కొట్టి తరిమేశాడు. లేదు లేదు బిడ్డను తీసుకొని వెళ్ళిపో అన్నా, అన్న ఎంటర్ అవుతానే ఈ తమ్ముడు, అన్నా నా భార్య పిల్లకని నన్ను వదిలే అన్నా. అన్నేమో నీ బిడ్డను తీసుకొని వెళ్ళిపో, నేను ఒక బిడ్డ కొనిచ్చుకున్నా ఉంటా, మళ్ళీ తర్వాత వచ్చి తీసుకో అన్న. రే ఇదేమన్నా కూరగాయలు అనాథాశ్రమ ఏంద్రా ఇది, నేను ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు, కథల మీద కథలు చెప్పుకుంటూ లాభాలు తీసుకుంటూ షార్ట్స్ పెట్టుకుంటూ లాంగ్ వీడియోలు పెట్టుకుంటూ దోల తీరిపోతుంది నాకు. సస్పెన్స్ మీద సస్పెన్స్లు రోజు రోజు గెలిచే ముందుకి అక్క కోసం త్యాగాలు చేసిన వాళ్ళు అందరూ ఒక్కొక్కరు బయట వస్తుంటే ఇది ఇప్పుడు శుభం కార్డు పడేది లేదు. ఈ లోపల మా వాళ్ళు వచ్చి నాకు శుభం కార్డు వేశారు. అదండి మ్యాటరు, ఇంకేం లేదు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు స్టిల్ కథ స్టార్ట్ అయింది చూడండి, ఇదే జరుగుతుంది ఇప్పుడు కూడా ప్రాసెస్. ఇంకా నన్ను దానికి ఫుల్ స్టాప్ శుభం అనేసేసాం, అయిపోయింది. ఇక్కడి నుంచి నా కథ చెప్తా, నా బాధ చెప్తాను.
మా అమ్మ నాన్నని తెలిసి లాక్కొని వచ్చి మా ఫ్రెండ్స్కి అప్పచెప్పారు. మా ఫ్రెండ్ గాడు నేను ఎప్పుడెప్పుడు దొరుకుతామా అని కాసుకొని కూర్చో ఉండేవాడు. చెప్పాగా, మన స్టోరీలన్నీ కొంచెం వెరైటీగా ఉంటాయి, మన చుట్టుపక్కల స్టోరీలే హైలైట్. అందుకే పెట్టుకున్న ఛానల్ వాగుతూ ఉండొచ్చింది. సరే, వీడికి కూడా స్టోరీలు వినడం అంటే ఇష్టం. కానీ వీడు నాకు వీడికి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలో నాకు తెలీదు. వీడు అడిగే డౌటు ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం ఒక స్టోరీ చెప్పుంటా, ఒక్కటి కాదు, సంవత్సరంలో ఈ లోపల కొన్ని వేల స్టోరీలు చెప్పేసి ఉంటా నా నోటి దూలతో. దాంట్లో ఏదో ఒక స్టోరీలో వీడికి అప్పుడు ఏదో డౌట్ ఉంటుంది, దాన్ని తీసుకొని వచ్చి నన్ను స్టిల్ అప్ ఇప్పుడు అడుగుతాడు. ఆ రోజు నువ్వు ఒక స్టోరీ చెప్పావే, అప్పుడు చెప్తాంటే నాకు ఈ డౌట్ వచ్చింది, ఆ తర్వాత ఏమైంది అని డౌట్ అడుగుతాడు. మనకు ఒక రోగం కూడా ఉంది, మర్చిపోయే రోగం. రే నన్ను వదిలే, నాకు తెలుసురా మీరంతా కట్టకట్టుకొని నన్ను చంపడానికే ప్రయత్నం చేస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు నీ చేతకు నన్ను పార్సల్ చేసినప్పుడే నాకు తెలుసు నీ చేత నేను చచ్చిపోతానని, నేను ఇంటికి కూడా పోతానో తెలీదు. ఏ స్టోరీలో అంటే ఏ స్టోరీ అంటావేంటి అని అంటావేంటి అనే కొందికి వాడి నోట్లో ఒక్క మాట వస్తే నాకు షివరింగ్, వీడేం అడుగుతా తెలీదు, పిచ్చ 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 అయిపోతుంది. ఏ స్టోరీరా అంటే దానికి నువ్వు చెప్పే నీకు నమ్మకం లేదు, నువ్వు చేసే పనులన్నీ ఇట్లాంటివే, అబద్ధాలన్నీ చెప్తుంటావు, అందుకే నేను నిన్ను నమ్మను అనేస్తాడు. ఒరే అంత పెద్ద ఎందుకు, అంత పెద్ద మాట ఎందుకు రా, నీకు డౌటే కదరా, అది ఏదో చెప్పురంటే చెప్పను, నేను నమ్మను నిన్ను, నువ్వు చెప్పేటివన్నీ ఇలాంటి మాటలే, నాకు ఫస్ట్ నుంచి నీతో డౌటే, నువ్వు చెప్పేవన్నీ నేను నమ్మను అంటాడు. సరే నమ్మనప్పుడు నన్ను ఎందుకురా ఇవన్నీ స్టోరీలు అడిగి కడుక్కుంటావు, నీ చెప్పేటప్పుడు వింటావు, సరే పోనీ చెప్పే ముళ్ళన్నా నీకేదైనా డౌట్ ఉంటే ఆపి, నాకు ఈ డౌట్ వచ్చిందని ఆపి అప్పుడే ఆ డౌట్ కనుక్కోకనగా వీడికి ఎప్పుడో సంవత్సరం క్రితంలో ఒక 1000 స్టోరీలు చెప్పుంటా, దాంట్లో ఒక డౌట్ తీసుకొని వచ్చి ఈ సంవత్సరం అడుగుతాడు.
ఎట్లుంటుందో కొట్ట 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 సాయిరామ్ అలాంటి పరిస్థితి ఉంది. ఎలా ఉంటుందో స్టిల్ దీని మీద కామెంట్ చేయండి. అలాంటి వరద బాధితులు కూడా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి ఫ్రెండ్ గారు నాకు బాగా బుక్ అయినట్టు నాకు అనిపించింది. మొత్తం మనం ఏంటంటే ఎపిసోడ్ మీద ఎపిసోడ్ వదిలాం కదా, ఈ స్టోరీ వీడికి చెప్పలేను, చెప్పకుండా ఉండలేను. నా కర్మ ఎందుకులే నాకు, నేను ఇంటికి పోతాను కూర్చున్నా. వాడు కామ్గా ఉంటాడు, ఎవరితో మాట్లాడరు. వీడు ఏం వస్తుందో నాకు తెలియదు, వీడి డౌట్ అట్లా అడుగుతాడు. వీడేం చేశాడు, నా టైం బాగుండి వాడు కొంచెం బిజీ బిజీగా ఉన్నాడు. అమ్మాయి అనుకున్నా, తీసుకొని పోయి హాస్టల్లో వేశారు. హాస్టల్ అంటే హాస్పిటల్, హాస్పిటల్ అనిపించింది నాకు. హాస్టల్ అదేలేండి, రెండు ఒకటిగానే ఉంది. నేను హాస్పిటల్ పోయినా హాస్టల్కి పోయినా కూడా నాకు తెలీదు అదన్నమాట మ్యాటరు. అక్కడ పోయి వీడున్న అర్జెంట్ అర్జెంట్ పనికి ప్రస్తుతానికైతే వెళ్ళిపోయాడు. అమ్మాయి బతికిపోయినా అనేసి అని వాడు ఎన్ని రోజులు రావడలే, రాలేదు కూడా నేను ఇన్వాల్వ్ అవ్వాల. అక్కడికి పోయి ఫోన్ ఎత్తా మళ్ళీ వీళ్ళ ఫోన్స్ని హలో అని లిఫ్ట్ చేస్తే మనకి ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు రాత్రి అవుతుందో తెలియదు. ఈ పంచాయతీలో మునిగి తేలుతున్నాం. ఈ విషయం వాడు ఎప్పుడు పోయినాడో తెలీదు, నేను ఎన్ని రోజులు ఉన్నానో నాకు తెలీదు. వీడు ఎప్పుడు వదిలినాడు, ఆ వదిలుండే కాడ ఇద్దరు అన్నోళ్ళు, వాళ్ళు ఇద్దరు ఈ అన్నోళ్ళు సూపర్ నిజంగానే. ఈ అన్నోళ్ళు కూడా పుట్టిన చిట్టి చెల్లిని నేను. అక్కడ ఒక స్టోరీ మాకు, నాకు ఇద్దరు అన్నలు దొరికారు. వీడు తీసుకొని పోయి వదిలేదే నాకు. వీడు ఎక్కడ తీసుకుని వెళ్తాడు, వీడి మీద నాకు ఒక అవగాహన ఉంది కదా, వీడు గట్టిగానే వేసి ఉంటాడు, వీడిని ఎటువంటి పరిస్థితుల్లో మనం నమ్మకూడదు, ఏదో ఒక దాంట్లో ఇరికించుంటారని చూస్తే ఖచ్చితంగా అడిగిపోయే గుందికి మన కోసం వెయిటింగ్. అదే కదా. తర్వాత ఏం జరిగిందంటే మర్చిపోయి చచ్చా.
మనకున్న టెన్షన్స్లో మళ్ళీ కొత్త కొత్తగా మనకు ఒక కథలు కావాలి. నేను అర్జెంట్ అర్జెంటుగా నాయం ఎవరైనా నాయమో అని అంటే నేను వెళ్ళిపోవడం. మా ఇంట్లో వాళ్ళు వీటి గురించి నేను ఇంట్లో కూడా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పను. ఆహా, ఆటోమేటిక్గా అబ్బా నువ్వు పుట్టి ఇన్నేళ్ళకు గాను ఒక మంచి ఫ్రెండ్ని అయితే పట్టుకున్నావు, వాడే నీ గురువు, వాడే నీ గురువు అనేసి వాడికే ఉపచెప్తారు. నా బాధ ఎవరికి చెప్పుకోను. ఇలా నా జీవితం సాగుతుంది. తర్వాత ఎపిసోడ్ మళ్ళీ తొందరలోనే పెడతాను. చాలా కథలు మాట్లాడుకోవాలి. తొందరలోనే మనం ఫేమస్ అయిపోవాలి. అర్జెంట్ అర్జెంటుగా ఆడ కూడా అర్జెంట్ అర్జెంట్ పనులు ఉండేవాళ్ళే. బాబా నా కోడి తీసుకొని వెళ్ళేటప్పుడే నాకు అనిపించింది, నా జాతకం లేదు ఇప్పుడు, మనం వస్తామో బతుకుతామో, ఈడన్నా ఉంటే పంచాయతీలు చేసుకుంటూ నా పాటికి నేను ఒక మూల కూర్చొని కోతులు తినే పనులన్నీ తింటూ ఊర్లో వ్యవహారాలకంతా ఇలా వచ్చినప్పుడల్లా ప్రజాసేవ పరిగెత్తు ఏదో పంచాయతీలో ఏలో కాలో పెట్టుకొని ఎరగొట్టుకొని ఇంటికి రావడం అలవాటైపోయింది. మనల్ని నాకు చెప్పాగా శత్రువులు ఎక్కడ ఉండరు, మనమే తెచ్చుకుంటాం. అలా నాకు శత్రువులు నాతోనే ఉంటారనమాట. చాలండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ చెప్తాం మన కష్టాలు చెప్తా, వెంటనే రిలీజ్ చేస్తా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా గంటను అలా కొడితే ఇలా వాగుతూ వచ్చేస్తాను. అలా మీ ముందుకు వచ్చి లవ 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 వాగుతూ ఉంటాను. కష్టాలు మీతో కాసేపు చెప్పుకోగలుగుతాను, ఇంకెవరితో చెప్పుకోలేను. లేకపోతే మళ్ళీ హలో అన్నారనుకో నేను పోలేను, నేను పోను, నేను పోను, నేను పోను, నేను పోయేదే ఆపేస్తా. బంగారు లాంటి సబ్స్క్రైబర్స్ కూడా మనకి హ్యాపీగా మనం జర్నీ చేస్తూ కొత్త కొత్త ఫ్రెండ్స్ అందరినీ కలుపుకుంటూ ఇలా నాలుగైదు కథలతో సాగుతూ ఉంటే చాలు మన జీవితానికి. Thank you so much. Sairam Sairam.